క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయము. కర్మేలులోని మాయోనునందు నాబాలు అనే ఆస్తిపరుడొకడున్నాడు. అతడు బహుభాగ్యవంతుడు. మూడు వేల గొర్రెలు వెయ్యి మేకలు అతనికున్నవని వాక్యం సెలవిస్తుంది. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు పోయినప్పుడు ఆ మాటలు దావీదు విని తన పనివారిలో పది మందిని పిలిచి వారితో, మీరు కర్మేలునకు నాబాలు నొద్దకు పోయి నా పేరు చెప్పి కుశల ప్రశ్నలడిగి ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటి వారికి మీకు కలిగిన అంతటికి క్షేమమవునుగాక అని పలికి, నీ గొర్రెల కాపరులు మా దగ్గర నుండగా మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు. వారు కర్మేలులో నున్నంత కాలము వారేదియు పోగొట్టుకొనలేదు. నీ పనివారిని నీవు అడిగిన ఎడల వారిదే చెప్తారు. కాబట్టి నా పనివానికి దయచూపుము. శుభదినమును మేము వచ్చితిమి కదా, నీకిష్టము వచ్చినట్లు నీ దాసులకును నీ కుమారుడైన దావీదుకును ఇమ్ము అని పనివారి ద్వారా నాబాలునకు దావీదు వర్తమానాన్ని పంపిస్తారు. అందుకు నాబాలు, దావీదు ఎవడు, యెష్షయి కుమారుడెవడు? తమ యజమానులను విడిచి పారిపోయిన దాసుడు ఇప్పుడు అనేకులున్నారు. నేను సంపాదించుకొనిన అన్నపానములు నాకు విలువైనవి. నా గొర్రెబొచ్చు కత్తిరించు వాని కొరకు నేను వధించిన పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరగని వానికిత్తునా అని దావీదు దాసులతో నాబాలు అగౌరవంగా ప్రవర్తిస్తాడు. దావీదు పనివారు ఆ మాటలన్నిటినీ దావీదునకు తెలియచేయగా దావీదు గారు కోపముతో తన పనివారికి కత్తులను ధరించుకొనుడి అని దావీదు కూడా కత్తి ఒకటి ధరించి నాబాలు యొక్క కుటుంబాన్ని నాశనం చేయాలని కోపంతో ముందుకు వస్తున్నారు. ఆ విషయం తెలుసుకున్నటువంటి నాబాలు భార్య అబీగాయేలు త్వరపడి రెండు వందల రొట్టెలను, రెండు ద్రాక్షారసపు తిత్తులను, వండిన ఐదు గొర్రెల మాంసమును, ఐదు మానికల వేచిన ధాన్యమును, నూరు ద్రాక్ష గెలలను, రెండు వందల అంజూరపు అడలను గార్దాబము మీద వేయించి పనివానిని ముందుగా పంపించి ఆమె కూడా దావీదు గారిని ఎదుర్కొంటుంది.
అబీగాయిలు దావీదు గారిని చూసి గార్ధబం మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకొని దావీదు గారిని క్షమాపణ అడుగుతుంది. తన ఆలోచనను బట్టి, తన ప్రవర్తనను బట్టి తన కుటుంబం మీదికి రావలసినటువంటి కీడును ఆమె ఆ శాపాన్ని తొలగించుటకు దావీదు పాదాలను ఆమె పట్టుకుంది. లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో పరిసయ్యులలో ఒకడు యేసు ప్రభు వారిని భోజనమునకు పిలిచినప్పుడు యేసు ప్రభు వారు ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు ప్రభు వారు పరిసయ్యుని ఇంట ఉన్నారని తెలుసుకొని ఒక బుడ్డెలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని అత్తరు పాదములకు పూసినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఆమె ప్రేమను చూస్తున్న అనేకులు ఆమెను నిందించినప్పటికీ యేసు ప్రభువారు ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడెను అని చెప్పుచున్నాను అని, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో చెప్పి యేసు ప్రభువారు నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానివై వెళ్ళుమని ఆ స్త్రీని బలపరిచి పంపిస్తారు. అబీగాయిలు తన భర్త యొక్క శాపాన్ని తన కుటుంబం మీదికి రాకుండా, ఆ దినాన్ని వారి కుటుంబంలో విషాదం కలగకుండా ఆమె సుబుద్ధి కలిగి ప్రవర్తించి దావీదు గారి యొద్దకు వచ్చి తన యొక్క భర్త పాపమును నా పాపము, నన్ను క్షమించు అని దావీదు రాజు పాదాలు పట్టుకున్నారు. అలాగే పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు వారు పాపములు క్షమించేవాడు, ఆయన యొద్దకు చేరి పాప క్షమాపణ కోరుకున్నప్పుడు నా జీవితంలో పాపమునకు తగినటువంటి శాపము నాశనము ఆయన తప్పించగలరు అని ఎరిగినదై యేసు ప్రభు వారిని ఎదుర్కొని ఆయన పాదాలను ఆశ్రయించింది. నేడు ఈ మాటలు వింటున్న మన జీవితంలో మనము చేసే పొరపాట్లు, మనము చేసేటువంటి వ్యతిరేకమైన హేయ క్రియలు క్షమాపణ లేనివి. వాటి ద్వారా మన కుటుంబాలోనికి వచ్చేటువంటి ఉగ్రత, మనకు కలిగేటువంటి నష్టము అది ఊహించనిది. అటువంటి స్థితిలో అబీగాయిలు ఈ పాపాత్మురాలైన స్త్రీ ప్రభు పాదాలు పట్టుకున్నట్లుగా మన జీవితంలో కూడా మన యొక్క ప్రతి అతిక్రమాన్ని బట్టి ప్రభుని క్షమించమని ఆయన పాదాల యొద్దకు వస్తే ఆయన మనల్ని విడిపించి నడిపించగలరు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.